newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా పామర్రు నియోజకవర్గం పామర్రు మండలం శ్యామలపురం, కంచర్లవానిపురం గ్రామాల్లో పనలపై ఉన్న వరి పనలను పరిశీలించిన పామర్రు mla kile anilkumar. Movva గ్రామంలో జాయింట్ కలెక్టర్ అపరంజిత సింగ్ తో నీట మునిగిన వరి పొలాలను mla kile anilkumar పరిశీలించారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ పంట చేతికి వచ్చే టైంలో తుఫాన్ రావడం దురదృష్టం. రైతులు ఆదుకోవడానికి ప్రభుత్వం అన్ని విధాల చర్యలు తీసుకుంటుంది. రైతులు నష్టపోకుండా ప్రతి ధాన్యం కొనుగోలు చేస్తామని ముఖ్యమంత్రి జగన్ మోహన్ రెడ్డి ఆదేశించారు. మిషన్తో కోసిన ధాన్యమంతా మిల్లులకు చేరిపోయింది. సబ్సిడీపై మినుము విత్తనాలు ఇవ్వటానికి ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. ప్రతిపక్షాలు దీనిని రాజకీయం చేయవద్దని మీడియా ద్వారా కోరుతున్నాను. జాయింట్ కలెక్టర్ అపరంజిత సింగ్ మాట్లాడుతూ ప్రజలకు నష్టం జరగకుండా అన్ని చర్యలు తీసుకుంటున్నాం. ధాన్యాన్ని కైకలూరు, గుంటూరు, పల్నాడు పంపించాం. మేజర్, మైనర్ డ్రైన్స్ మరమ్మతు పనులు యుద్ధ ప్రాతిపదికన చేపడుతున్నాం. రైతులకు నష్టం జరగకూడదు అనేదే ముఖ్యమంత్రి ఆలోచన అని వివరించారు.
ఈ తుఫాను ప్రభావం వల్ల పాడైపోయినటువంటి పొలాలన్నీ కూడా పరిశీలించడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా ఈ తుఫాన్ రావడం దురదృష్టకరం. ఎందుకంటే రైతుకి చేతికి పంట అందే సమయంలో ఇలాంటి పరిస్థితులు రావడం దురదృష్టకరం. ఏది ఏమైనా కానీ రైతుని ఆదుకొనడం ప్రభుత్వం యొక్క బాధ్యత. జగన్మోహన్ రెడ్డి గారు రైతు ఇబ్బంది పడకూడదు, ఆఖరి గింజ వరకు కొనే కార్యక్రమం చేయాలని చెప్పి ఆదేశించారు. ఆ మేరకే ఈ అధికారులందరూ కూడా ఆ, ధాన్యం సేకరించారు. ముఖ్యంగా మిషన్ కోత ఏదైతే చేశారో, మిషన్తో హార్వెస్ట్ చేశారో ఆ మొత్తం దాదాపుగా నైంటీ పర్సెంట్ ధాన్యం అన్ని కూడా రైస్ మిల్కి ఇమీడియట్గా ఎమర్జెన్సీలో తరలించారు. కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు చర్యలు తీసుకుని కృష్ణా జిల్లాలో ఎక్కడ ఇబ్బంది పడకుండా చేశారు. ఇంకా మిగిలిపోయి ఉన్నది కోత కోయినటువంటి ఆ, పొలాలు, కొన్ని కోత కోసినటువంటి పొలాలు, ఇవన్నీ కూడా వాటర్ కూడా వాటిని ఆ డ్రైన్స్ ద్వారా తొలగించడం కోసం చర్యలు తీసుకు తీసుకుంటా ఉన్నారు. మైనర్ డ్రైన్స్ అయితే ఎన్ఆర్జిఎస్ ద్వారా రేపటి నుంచి ఆ పనులన్నీ కూడా ప్రారంభి ప్రారంభించేస్తారని చెప్పి చెప్తా ఉన్నారు. అదేవిధంగా మేజర్ డ్రైన్స్ ఏవైతే ఉన్నాయో గతంలోనే టెండర్స్ పార్టిసిపేట్ చేసినటువంటి కాంట్రాక్టర్ ద్వారా ఆ డ్రైన్స్ అన్ని కూడా మేజర్ డ్రైన్ ద్వారా మొత్తం అంతా కూడా వాటర్ తొలగించే కార్యక్రమం జరుగుతూ ఉంది. అది తొలగించిన తర్వాత అగ్రికల్చర్ ఆఫీసర్స్ పూర్తిగా పొలాలన్నీ కూడా ఎన్యూమరేట్ చేసి రైతుకి ఎక్కడ ఇబ్బంది కలగకుండా చర్యలు తీసుకుంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టిలో కూడా పెట్టినప్పుడు ముఖ్యమంత్రి గారు కూడా అదే అభిప్రాయాన్ని వ్యక్తం చేసి ఎక్కడ కూడా రైతు ఇబ్బంది పడకూడదు అనే ఆలోచనతోటి ముందుకెళ్తా ఉన్నారు. అదేవిధంగా ముఖ్యంగా ఏదైతే రెండో పంట ఉందో మినుము పంట, ఆ మినుము పంట అన్ని చోట్ల కూడా రైతులు ఆ మినుము చల్లారు. ఆ అది కూడా ఇంకా పనికిరాదని చెప్పి అధికారులు చెప్తా ఉన్నారు, రైతులు చెప్తా ఉన్నారు. తప్పకుండా నేను ముఖ్యమంత్రి గారి దృష్టిలో పెట్టాం. సబ్సిడీతో అందరికీ కూడా విత్తనాలు ఈ ఈ నేలకి ఈ నేల స్వభావానికి సంబంధించినటువంటి ఆ రకం విత్తనాలని ప్రభుత్వమే సప్లై చేసే విధంగా ఈ ప్రభుత్వం కూడా చర్యలు తీసుకుంటా ఉంది. ఏది ఏమైనా కానీ ఈ ప్రభుత్వం యొక్క ముఖ్య ఉద్దేశం, ఈ జిల్లా అడ్మినిస్ట్రేషన్ ముఖ్య ఉద్దేశం, పబ్లిక్ రిప్రజెంటేటివ్ యొక్క మా ఉద్దేశం, రైతులు ఇబ్బంది పడకుండా ఈ ప్రభుత్వం ఏం చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుని రైతుని ఆదుకునే కార్యక్రమం చేపడతామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఎవరైనా కానీ రైతు దగ్గరకు వచ్చి ఈ ఈ తుఫాను విషయంలో ఆ వచ్చి వాళ్ళని రైతుని ఆదుకోవాలి, రైతు ఆ ఎమోషన్లో ఉంటారు, వాళ్ళని పలకరించాలి. దాన్ని మాత్రం దయచేసి రాజకీయాలు కూడా చేయొద్దని చెప్పి ప్రతిపక్షాల వాళ్ళని మీ ద్వారా కోరుతా ఉన్నాం.